మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ఈ రోజున తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న చంటి బిడ్డలతో ఆర్టీ ట్వెల్వ్ వన్ సి సీట్లు గవర్నమెంట్ అలాట్ చేసిన ఆ బిడ్డలకు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని, ఎవరైతే స్కూల్ నిర్లక్ష్యం చేస్తున్నాయో ఆ స్కూల్పై చర్యలు తీసుకోవాలని పెస్పా అంటే ఉచిత విద్యార్థి తల్లిదండ్రుల సంఘం తరపున పెస్పా తరపున ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం, మొదలుపెట్టాం.
ఫెస్పా తరపు నుంచి
అయ్యా, ముఖ్యంగా తెలియజేయడం ఏదంటే శ్రీ చైతన్య, నారాయణ, మరి షిరిడి సాయి, శ్రీ గౌతమి
శ్రీ గౌతమి
Sri Gautami future kids future kids.
ఇలాగ బడా బడా స్కూల్ అన్నీ కూడా, Teacher kids ఇలాగ స్కూల్ అన్నీ కూడా మా తల్లిదండ్రులకు వచ్చిన సీట్లను రిజెక్ట్ చేస్తున్నాయి. మేము ఇవ్వము, మీ దక్కున్నా గారు చెప్పుకోండి అని చెప్పేసి అనడం జరుగుతుంది. దీని మీద మరి ఇది మూడవ గ్రీవెన్స్లకు రావడం జరిగింది. మరి పదిహేను రోజులను ఇరవై రోజులను డేట్లు ఇస్తున్నారు. మరి మా పిల్లల భవిష్యత్తు ఏంటి, రేపు తల్లి వందనం కూడా మరి రాదనే భయంతో మరి తల్లిదండ్రులు కూడా ఆవేదన చెందుతున్నారు. సీట్లు అయ్యా మా సీట్లు మాకు ఏమనంటే పైనుంచి మాకు ఆర్డర్ రాలేదంటారు. పైనుంచి ఏ ఆర్డర్ రావాలో మాకు తెలియ చెప్పట్లేదు. DO గారిని అడిగితే మాకమ్మో మేము ఆల్రెడీ పంపించేస్తాము, మీకు అలాట్మెంట్ అయిపోతున్నాయని DO గారు దులిపేసుకుంటున్నారు. సర్వశిక్షణ అభియాన్ మేడం గారు అయితే ఆవిడ కూడా ఎటువంటి సుభాషిణి గారు అయితే చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఆవిడ సర్వశిక్షణ అభియాన్ మరి మేడం గారి మీద కూడా మీరు దృష్టి పెట్టాలని మీడియా ప్రక్షాళన మేము అడుగుతున్నాం. ముఖ్యంగా మరి మా సీట్లు మా పిల్లలకి ఏ అయితే ఆన్లైన్లో ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్ట్ వచ్చినాయో ఆ సీట్లు యథావిధిగా సీట్లు ఇవ్వాలని మీడియా ప మరి మీడియా తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
అమ్మా,
నారాయణ స్కూల్ నుంచి నేను మండపేట నుంచి వస్తున్నానండి. గత సంవత్సరం మా పిల్లని నేను జాయిన్ చేశానండి. మొన్న సంవత్సరం కూడా నేను ఫీజు కట్టి మా పిల్లని జాయిన్ చేసినప్పుడు రికార్డులోకి ఎక్కించలేదండి. ఇప్పుడు తల్లికి వందనం పడలేదండి. మేము సచివాలయంలో అడిగితే స్కూల్కి వెళ్ళి అడగండి, మీ పాప రికార్డులో లేదని అడుగుతున్నారండి. ఫ్రీ సీట్ మమ్మల్ని ఇలా అన్యాయం చేస్తే ఎలాగండి? మీరు మాకు న్యాయం చేయండి.
ఆర్టీఏ ట్వెల్వ్ వన్ నుంచి వచ్చిన సీటుకి అన్యాయం చేస్తుంది గవర్నమెంట్.
రికార్డులో లేదండి మా పిల్ల, ఇప్పుడు రికార్డులో లేదు. సెకండ్ క్లాస్లో ఇప్పుడు రికార్డులో చేస్తున్నాము, మీరు కంగారు పడకండి, ఆగండి అని చెప్తున్నారండి. ఇప్పుడు ఇంకా బుక్స్ కూడా ఇవ్వలేదండి. పన్నెండో తారీఖు స్కూల్ చేస్తే బుక్స్ తీసుకోండి, మీ పిల్లల్ని పంపించనని కూడా అడగట్లేదండి. నాకు న్యాయం చేస్తాను, నేను ఈ రోజు వచ్చానండి. ఇప్పుడు ఇక్కడికి మండపేట నుంచి వచ్చానండి, నారాయణ స్కూల్ అండి.
మండపేట కోనసీమ జిల్లా నుంచి వచ్చారండి.
మా పాప భవిష్యత్తు ఏమవుతుంది చెప్పండి.
మా పాప భవిష్యత్తు ఏమవుతుందండి? వీళ్ళ మైండ్ సెట్ మారిపోతే ఎక్కడ చదివించుకోమండి? మా ఫ్రీ సీట్ మేము ఉందని సంప్రదించామండి. మా పాపను ఎక్కడ జాయిన్ చేయమంటారు చెప్పండి. అలాంటప్పుడు ఎందుకండి గవర్నమెంట్ ఫ్రీ సీట్ ఇచ్చినప్పుడు చదివించాలి కదండి, మరి ఇవ్వాలి కదండి ఫ్రీ సీట్ మాకు. మమ్మల్ని మాకు ఎందుకు ఆపుతున్నారు?
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం,
మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారండి?
అధికార నిర్లక్ష్యం, అధికార నిర్లక్ష్యం,
అధికారుల నిర్లక్ష్యం.
నిర్లక్ష్యమండి.
అధికార నిర్లక్ష్యం.
కొమ్ము కాస్తున్నారు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకి అధికారులు కొమ్ము కాస్తున్నారు.
నా పేరు శిరీష అండి, మండపేట నుంచి వచ్చాను నేను. మా పాప పేరు శ్రీజ అండి, కాండ్రకోట.
అమ్మా.
ప్రైవేట్ స్కూల్ యొక్క నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want justice. We want.